Welcome to the Crime Counter News India channel. Shri Bala Bhakta Anjaneya Swami దేవాలయం మధురనగర్ విజయవాడ వారు నిర్వహించిన హనుమాన్ జయంతి కార్యక్రమం సందర్భంగా మూడు వేల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని గత నలభై సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్న కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమాల్లో తొంగము రాములు గారు, తొంగం భాస్కరరావు గారు, తొంగం సత్యనారాయణ గారు, సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు, బోండా సిద్ధార్థ గారు, బోండా రవితేజ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శాస్త్రమేర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృపాయాస్తు మంగళం. జయ బలో రామ భక్త హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద, హరిహర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. పిశాచాది సర్వభయ నివారణ సిద్ధ్యర్థం సకల రాజముఖే రాజద్వారే దిగ్విజయ యోగ్యత సహిత శత్రు నివారణ సిద్ధ్యర్థం శ్రీ రామభక్త ఆంజనేయ స్వామినః కార్యసాధక ఆంజనేయ స్వామినః.
మధురానగర్ పప్పుల మిల్ సెంటర్ అభయాంజనేయ స్వామి వారి ఆలయం అండి ఇది. ఇది ఎనభై నాలుగో సంవత్సరంలో, దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంది. ఎనభై నాలుగో సంవత్సరంలో తుంగం రాములు గారు, పోకల భాస్కర్ రావు గారు, రిటైర్డ్ మాస్టర్ గారు, వీళ్ళిద్దరూ కలిసి స్థాపించారు. అలాగే మరి స్థలదాత వీరాచారి గారు, వీరాచారి గారు స్థలదాత. అందరూ కూడా ఇక్కడ చాలా సపోర్ట్ చేస్తా ఉన్నారు. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఎంతో వైభవంగా స్వామివారి యొక్క సేవని ప్రజలందరూ కూడా ఎంతో వైభవంగా చేస్తూ మార్నింగ్ నుంచి పదకొండు గంటల కాడి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సుమారుగా ఆరు వే ఆరు వేల మందికి అన్నదానం చేస్తూ చేస్తా ఉన్నాము. అట్లాగే మరి సాయంత్రం భారీ ఊరేగింపు భారీ ఊరేగింపు కూడా జరుగుతూ ఉంది.
యావన్ మంది భక్తుల్ని కూడా స్వామివారు ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. తుంగం రాములు గారు అని చెప్పేసి అని మా మామగారు పెద్ద ఆయన, బోకల పిఎస్ భాస్కర్రావు గారు రిటైర్డ్ మాస్టర్ గారు, మరి గత నలభై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు చేస్తూ హనుమాన్ జయంతి సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం, భారీ బహిరంగ ఊరేగింపు కార్యక్రమం, అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎన్నో అలాగే స్వామివారికి ఎన్నో స్వామివారికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరినీ కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రజలందరినీ కూడా స్వామివారు ఎల్లవేళలా కూడా
మాది
స్థానికుల సపోర్ట్తో ఇవన్నీ చేస్తా ఉన్నాము.
సభ్యులు
స్థానికులు
అదే
నెక్కంటి ప్రసాద్ గారు, కోకల సుబ్బారావు గారు, ఆ పోలీసు ఆయన పేరేంటండి,
గోవిందరాజు గారు,
నాంచార్య గారు, గోవిందరాజులు గారు, గోపాలాచార్య గారు, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈ రోజు వరకు ముందుకు వెళ్ళటం జరుగుతున్నది.
దాతల ప్రోత్సాహం.
ఈ కార్యక్రమం నిరంతరం ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుద్దని ఆశిస్తూ ఉన్నాము.
మీ పేరండి?
మా పేరు వెంకట సత్యనారాయణ రాజు, తుంగం
తుంగం రాములు గారు అబ్బాయి.
దొంగ రావులు గారు అబ్బాయి
తుంగం రాములు గారు అబ్బాయి వెంకట సత్యనారాయణ రాజు.
జై హనుమాన్.
ఈ కార్యక్రమం తర్వాత ఊరేగింపులు.
సాయంత్రం ఆరు గంటలు.
అయితే ఇది సత్యంగల స్వామి అని చెప్పి చాలా మందికి పూర్తి నమ్మకం ఉన్నది. ఎలాంటి విషయాలు మంచి మంచి విషయాలు కూడా ఇక్కడ జరిగినాయి.
ఎంతో సత్యం స్వామివారు ఎంతో సత్యం గల వారని చెప్పేసి ఎన్నో మహత్యాలు స్వామివారు చూపిస్తూ ఉన్నారని చెప్పేసి ప్రజలకు మంచి నమ్మకంతో ఇక్కడికే ప్రజలందరూ కూడా వచ్చి
అది ధ్వజస్తంభం చేయటం కానీ, మీ షెడ్ వేయించడం వాళ్ళు దాతలు ఉన్నారు, షెడ్ వేయించిన దాతలు కూడా ఉన్నారు కదా.
అవన్నీ కాదు
విధంగా ఎనభై నాలుగో సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమము, ఈవినింగ్ ప్రతి సంవత్సరము కూడా భారీ ఊరేగింపు, రథముతో రథముతో స్వామివారి యొక్క ఊరేగింపు.
వారి ఊరే
ప్రతి సంవత్సరం ఇదే రోజునండి.
హనుమాన్ జయంతి
హనుమత్ జయంతి రోజున స్వామివారి యొక్క ఊరేగింపు రథం పైన జరుగుతుంది.
సుమారు ఎంతమంది భక్తులు హాజరవుతారండి
ఎప్పుడు
హనుమాన్ జయంతి
ఊరేగింపుకి?
వేలాది మంది, దాదాపు
వేలాది మంది, సుమారుగా ఒక ఆరు ఆరు వేల మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమం చేస్తారు.
ఇప్పుడు ఇవాళ కార్యక్రమానికి మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా కంటిన్యూగా ఉన్నారు. దాదాపు నాలుగు వేల మంది భోజనాలు కూడా, భో భోజనాలకి నాలుగు వేల మంది భోజనం, నాలుగు వేల మంది భక్తులు పైన వస్తారు.
సాయంత్రం ఐదు గంటల వరకు.
నోట్.